ఆంధ్రప్రదేశ్లోని వృద్ధులను, వితంతువులను, వికలాంగులను చంద్రబాబు నాయుడు తీవ్రంగా ఇబ్బందులకు గురి చేస్తున్నాడని తోటపల్లి గూడూరు మండలంలోని కోవేరుపాలెం గ్రామ సర్పంచ్ తలమంచి సురేంద్రబాబు తెలియజేశారు. బ్యాంకుల ద్వారా పెన్షన్ తీసుకోవడానికి వచ్చిన లబ్ధిదారులు తీవ్ర ఎండ తాకిడి, అనేక ఇబ్బందుల నడుమ పెన్షన్ అందుకోవడం జరుగుతోందని, వారు ఈ ఎండలో అనేక సమస్యలను ఎదుర్కొంటూ బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారని ఆయన మాట్లాడారు. గతంలో చంద్రబాబు నాయుడు పాలన మాదిరిగా క్యూలైన్లో నిలబడి గంటల కొద్దీ పెన్షన్ల కోసం వేచి చూడవలసి వచ్చిందని తెలిపారు. ఈ క్రమంలో పెన్షన్దారుల మధ్య తోపులాటలు, నడుమ రచ్చలు అధికమయ్యాయని, ఈ సందర్భంగా వృద్ధుల ఆవేదనకు గురవుతున్నారని అన్నారు. ఎన్నికల కోడ్ సాకు చూపి ప్రతి నెల ఒకటో తేదీన ఇంటి వద్దకే పెన్షన్ పంపిణీలు చేసే వాలంటీర్లపై ఈసీ ద్వారా వేటు వేయడం జరిగిందన్నారు. ఈ కుట్రలో చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం నాయకుల కీలక పాత్ర ఉందని తెలిపారు.
ఈరోజు పెన్షన్ల విషయానికి వస్తే చాలా దుర్మార్గమైన చర్యగా అభివర్ణించాల్సి వస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ నిమ్మగడ్డ రమేష్ ద్వారా మన ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేయించి ఆ ఫిర్యాదు ద్వారా వాలంటీర్లు పెన్షన్లు ఇచ్చేదానికి లేదని చెప్పి ఒక ఉత్తర్వులు తీసుకురావడం, ఆ ఉత్తర్వుల ద్వారా పెన్షనర్స్ చాలా ఇబ్బంది పడటం, వాళ్ళందరూ కూడా నిమ్మగడ్డ రమేష్ కావచ్చు, ప్రతిపక్ష నాయకులైనటువంటి షర్మిల కావచ్చు, రఘురామకృష్ణరాజు కావచ్చు, వీళ్ళందరూ తెలుగుదేశం నాయకులు కావచ్చు, వీళ్ళందరూ కూడా బ్యాంకులో అకౌంట్లో వేయాలి కదా, వీళ్ళకి పెన్షన్ అకౌంట్లు ఉన్నాయి కదా, మరి వీళ్ళకి ఎందుకు ఈ విధంగా వాలంటీర్లే పోయి ఎందుకు ఇవ్వాలి లేదని చెప్పి వాళ్ళు ఈ విధంగా అది ఉత్తర్వులు తెచ్చిన దాని వల్ల ఈరోజు పెన్షనర్స్ ఎంత ఇబ్బంది పడుతున్నారంటే వృద్ధులు ముప్పై తొమ్మిది మంది పండుటాకుల్లా రాలిపోయారు పోయిన నెలలో. ఈ నెలలో ఎంతమంది రాలిపోతారో తెలియదు. ఈ నెలలో ఎంతో మంది బ్యాంకుల దగ్గర వేచి క్యూలలో చూస్తుంటే చాలా బాధ భయానకంగా ఉంది. కాబట్టి ఇటువంటి ఎండల్లో, వడగాల్పుల్లో వాతావరణ శాస్త్రం వాతావరణ పరిశోధన వాళ్ళ కేంద్రం వాళ్ళు ఈ రెండు రోజులు వడగాల్పులు, ఎండలు ఎక్కువగా ఉంటాయి, బయటికి రావద్దని చెప్పిన పరిస్థితుల్లో ఈ రోజు మీరందరూ కూడా బ్యాంకుల కాడ దగ్గర క్యూలో నిలబడి ముసలోళ్ళు చూస్తుంటే ఎంతో బాధగా ఉంది. ఇదంతా తెలుగుదేశం హేయమైన దుర్మార్గమైన చర్యగా నేను భావిస్తున్నా. వీళ్ళకి ఖచ్చితంగా మీకు వృద్ధులైతేమి, వితంతు మహిళలు అయితేనేమి, వీళ్ళందరూ కూడా బుద్ధి చెప్తారని చెప్పి నేను ఖచ్చితంగా నేను తెలియజేస్తున్నాను. వాళ్ళందరూ బాధ చూస్తుంటే నాకెంతో కూడా నాకు చాలా బాధ అనిపించిందని కూడా మీకు తెలియజేస్తున్నాను. రేపు ఈ నెలలో పదమూడవ తేదీ జరగనున్న ఎన్నికల్లో కనుక చంద్రబాబు నాయుడు కనుక ఓటేస్తే మనం ఒక మోసానికి, ఒక అబద్ధానికి ఓటేసినట్టే. రెండవది, ఇలాంటి వృద్ధులు, వితంతు మహిళలు చాలా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి మనకు వస్తుంది. అలాంటి పరిస్థితులు మనకు రాకుండా మన జగన్మోహన్ రెడ్డి గారిని మనం గెలిపించుకొని మరలా యథాతథంగా వాలంటీర్లు మన ఇంటికి వచ్చి మనకి సౌకర్యంగా పెన్షన్లు అందించే విధంగా మనం చేసుకుందామని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు అబద్ధాలు మోసాల గురించి మనం రెండు వేల పద్నాలుగులో విన్నాం, కనులారా చూసాం. ఎందుకంటే నీకు ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, ఒకవేళ ఆ ఉద్యోగం ఇవ్వకపోతే నేను రెండు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు.
ఒక్కడికి ఇచ్చిన దాఖలాలు లేవు. మీరు పెట్టిన తాకట్టు పెట్టిన బంగారం ఇంటికి తెస్తానన్నాడు, ఏ ఒక్కరికి తెచ్చిచ్చిన దాఖలాలు లేవు. రుణమాఫీ చేస్తానన్నాడు, కనీసం ఎనభై ఏడు వేల కోట్ల రుణమాఫీలో ఎంతవరకు రుణమాఫీ చేశాడు, ఎవరికి రుణమాఫీ చేశాడో అందరికీ తెలుసు. కాబట్టి ఏ ఒక్క ప్రతి విషయంలో కూడా ఎంత దుర్మార్గంగా ప్రవర్తించే నాయకుడు, ఇంత అబద్ధాల మోసాలు చేసే నాయకుడు ఎవరన్నా ఉంటారంటే, అందుకని ప్రజలు ఎవ్వరూ కూడా చంద్రబాబుని నమ్మరు, నమ్మరు, నమ్మరు. జగన్మోహన్ రెడ్డి మాట చెప్తే చెప్పిందే చేస్తాడు, మాట తప్పడు, మడిమ తిప్పడు అనేది వాళ్ళ నాయన నైజం. ఆ నైజంలో నడిచే వ్యక్తి, ఆ రక్తం పంచుకుని పుట్టిన పుట్టిన బిడ్డ కాబట్టి మనకి అందరికీ కూడా చెప్పిన మాట చెప్పని వాటికన్నా కూడా చెప్పిన వాటిని కూడా ఇంకా చెప్పని కూడా చేసి చూపించిన వ్యక్తి కాబట్టి మనందరం కూడా రేపు జగన్మోహన్ రెడ్డికి వీళ్ళందరూ కూడా ఓటేస్తారని కూడా నేను తెలియజేసుకుంటున్నాను.